ఓ అబ్బా, నీ నీకు ఇంకా వాని చరిత్ర ఏం తెలియదమ్మా నీకు. నీ నీకు ట్రాప్ చేసింది ఒకటే తెలుసు.
ఆ! పాస్టర్ గారు.
ఇంకొకటి, వాడు అమ్మాయిల మూత్రం తాగుతాడు,
అమ్మో! హ్మ్.
అమ్మాయిల బ్లడ్, మంత్లీ వచ్చే బ్లడ్ ఉంటది కదా,
పీరియడ్స్. ఆ!
ఆ పీరియడ్స్ వచ్చే బ్లడ్ తాగుతాడు.
పాస్టర్ గారు అమ్మో! హ్మ్.
ఇంత వాళ్ళు పాస్ పోసేది వీడియోలు తీసుకుంటాడు, వాళ్ళు ఆ బాత్రూమ్ కూర్చున్న వీడియోలు తీసుకుంటాడు.
బాబోయ్! బాబోయ్! అసలు మనిషి కాదు పాస్టర్ గారు వీడు. చెప్తుంటే డోకొచ్చేస్తుంది.
వీడు ఒక ఒక సైకో.
ఆ! ఆ!
ఒకేసారి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకు ఆ బొమ్మలతో చేస్తుంటాడు, నో చెప్పుతో చేస్తుంటాడు, బట్టలు ఇప్పేసి.
ఆ!
ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ మెచ్యూర్ కాని చిన్న చిన్న పిల్లలకు కూడా ఎక్కడ పడితే అక్కడ పిసుకుతుంటాడు ఆ మనిషి.
పా ఆ! పాస్టర్. ఆ!
లోపల ఆ క్షుద్ర పూజలు చేసే విగ్రహాలు ఉన్నాయంట కొన్ని.
ఆ! పాస్టర్ గారు.
అవి చూసిందంట ఆమె, ఎవరో ఒక ఆమె సడన్ గా పోయిందంట లోపలికి, పోయి చూసి వచ్చిందంట.
హ్మ్.
చూసి షాక్ అయిందంట, ఏందబ్బా ఒక పాస్టర్ కదా, చర్చి పాస్టర్, ఈయన ఇంట్లో ఎందుకు ఇవన్నీ ఉన్నాయని.
ఓకే. ఓకే. హ్మ్.
వాడు పాస్టర్ ముసుగులో ఉన్న పెద్ద అఘోర. అది సరి అయిన ఎవిడెన్స్ లేదు. ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఇది ఆత్మహత్య కాదు మర్డర్ అని ఒకటి తప్ప ఇంకా వేరే ఎవిడెన్స్ ఏమీ లేదు. దాంతో వాళ్ళు పేరెంట్స్ కూడా ముందుకు పోనీక లేదు. రెండోది పేరెంట్స్ కూడా బెదిరింపు కాల్స్, వాళ్ళు పేదోళ్ళు కష్టం చేసుకుంటే తినాలా లేదంటే లేదు. ఎందుకు వాళ్ళ భయస్తులు, భయంకరమైన భయస్తులు వాళ్ళ అమ్మ నాయనలు.
ఆ! పాస్టర్.
ఎందుకులే సార్ ఈ తలకాయ నొప్పి మాకు, యా వద్దులే అని చెప్పేసి వాళ్ళు వదిలేసుకున్నారు. అది సంగతి.
ఆ! పాస్టర్ గారు.
దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు అటులోని, ఇరవై రెండు సంవత్సరాలు అనుకుంటా.
అబ్బా! తల్లి చేతికి అందొచ్చాడు తల్లిదండ్రికి.
ఆ
చేతికి అందొచ్చాడు. ఇరవై రెండేళ్ళు, ఇరవై మూడేళ్ల పిల్లాడంటే చేతికి అందొచ్చిన పిల్లాడే కదా పాస్టర్ గారు.
ఆ
ఏ పనిలోనైనా సహాయంగా ఉండేవాడు పాపం.
ఇప్పటికీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళు ఎక్కడన్నా కనిపిస్తే నన్ను చూసి ఉమ్మిస్తుంటది వాళ్ళమ్మ.
ఆ!
నువ్వే కదా రంజిత్ ఓఫీర్కి పరిచయం చేసింది, నువ్వే కదా ఓఫీర్ మినిస్ట్రీకి పరిచయం చేసింది, మీరందరూ కలిసి నా కొడుకుని చంపేసినారని,
వాళ్ళ బాధ అది పాపం. వాళ్ళకి ఒక్కడే కొడుకా పాస్టర్ గారు?
మీరందరూ కలిసి నా కొడుకుని చంపేసినారు. ఇంకొక కొడుకున్నాడు, వాడు పెద్దోడు, ఈడు చిన్నోడు, చనిపోయినోడు చిన్నోడు.
ఆ! దారుణం కదా! వీటి సంగతి ఎట్లా తేల్చాలి పాస్టర్ గారు అసలు? ఈ ఓఫిరి గాడి సంగతి?
ఓఫీర్ గారి సంగతి ఈ రోజు కాదమ్మా నాకు తెలిసింది, దాదాపు ఎప్పుడో రెండు వేల ఎనిమిదిలో నాకు పెళ్ళి, రెండు వేల పదిలో
హ్మ్. పాస్టర్ గారు.
మేరీ తనుజ తెలుసా నీకు?
తెలీదు పాస్టర్ గారు. మేము నేను హైదరాబాద్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ టూ ఎండింగ్‌లోనేగా. మ- ఓఫిర్ మినిస్ట్రీస్‌కి వచ్చింది. ఇక్కడికి నిజాంపేటకి వచ్చింది.
ఓకే.
అంతకుముందు గుడివాడ కదా ఓఫిర్ మినిస్ట్రీస్. సో ఇక్కడ వాళ్ళందరూ పెద్ద పరిచయం లేదు నాకు.
ఆ అదేలే. ఆ ఎవరు యానిని నీరజ ఓఫిర్ గారు బయటికి వెళ్ళిపోయిన తర్వాత, ఉమ్, బయటికి పోక ముందు మేరీ తనుజ అని ఒక అమ్మాయి ఉండేది.
ఆ! ఓకే. ఓకే.
ఆ అమ్మాయిని ఫుల్ వాడుకున్నాడు ఈ మనిషి.
హ్మ్. హ్మ్. పాస్టర్ గారు.
ఆ ఆ అమ్మాయి మరి నన్ను ఎందుకో ప్రేమించేది, బాగానే ప్రేమించేది, కానీ వేరే ఉద్దేశం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి బ్రదర్ బ్రదర్ అని బాగానే ప్రేమించేది. నాకు ఆయన చిన్న చిన్నగా ఆయన రహస్యాలన్నీ చెప్పేటివి, ఆ మెసేజ్లు అవి ఇవి ఏదేదో చూపించేది నాకు అప్పుడు.
హ్మ్. ఆ! పాస్టర్ గారు.
ఆ టైంలో అమ్మాయిని బట్టి అని నీరజ ఓఫిర్ గారు బయటికి వెళ్ళిపోయా. మళ్ళా తర్వాత ఆ అమ్మాయి కూడా బయటికి వెళ్ళిపోయా. నన్ను ఆమెకు రంగు కట్టి ఈయన ఏదేదో చేశాడు.
హ్మ్.
అప్పుడు ఈ జోనతన్ నాయకు కూడా, నువ్వు లేనిపోనివన్నీ కంపలలో ఇరుకుంటున్నావు, నిన్ను చంపేస్తాడు రంజిత్ ఓఫిరు, నువ్వు హైదరాబాద్ నుంచి ఇక్కడ కర్నూలుకి వచ్చేసి అంటే నేను కర్నూలుకి వచ్చేసిన.
హ్మ్.
ఆ టైంలో నుంచే నాకు చిన్నగా తెలుసు. కానీ ఈయన జోనతన్ నాయకు అన్ని తెలిసి కూడా మమ్మల్ని బోల్టా పట్టించాడు ఈయన.
హ్మ్.
జోనతన్ నాయక్ ఇప్పుడు కాదు, ఇరవై రెండు వేల సంవత్సరం నుండే ఆయన అట్టటోడు అనే సంగతి తెలుసంట.
హ్మ్.
తెలిసి ఈ మనిషి మమ్మల్ని అందరినీ బోల్టా పట్టించాడు.
ఇప్పుడైతే జోనతన్ నాయక్ బ్రదర్ దగ్గర ఏం లేవా పాస్టర్ గారు? ఆయన దగ్గర కూడా ఎవిడెన్స్ లేవా?
ఏం లేవమ్మా. ఇంకొకటి ఏంటంటే ఆ ఈ జోనతన్ నాయకు స్టార్టింగ్ లో చాలా ఆ అది ఇది ఇది అది అని చెప్పేసి చాలా ఎగిరాడు.
ఆ! పాస్టర్ గారు. ఆ!
నేను అది చేస్తా ఇది చేస్తా అని ఎగిరాడు. ఇప్పుడు సప్పగా అయిపోయినాడు.
ఆ! పాస్టర్ గారు.
ఎందుకు సప్పగా అయిపోయినాడు అయ్యా అంటే ఈ జోనతన్ నాయక్ జుట్టు ఆయన చేతిలో ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఆ నా రంగం ఏడ బయటపడుతుందో, నా సంగతులు ఏడ బయటపడుతుందో అని వాడు సైలెంట్ అయినాడు.
హ్మ్.
ఇప్పుడు అంతో కొంత ఎవిడెన్స్ అంటే ఎవరి దగ్గర లేదమ్మా. ఆయన ఎవిడెన్స్ లేకుండానే జాగ్రత్తగా జ్ఞానముతో పని చేసుకుంటూ వచ్చినాడు వాడు.
హ్మ్.
ఆ అంతో కొంత ఎవిడెన్స్ ఉందంటే ఆ లాజర్ దగ్గర ఉంది.
ఆ! పాస్టర్ గారు.
ఆ లాజర్ దగ్గర వీడియోలు ఉన్నాయి. నేను కూడా మంచిర్యాలకు పోయి చూసి వచ్చినాను.
హ్మ్. పాస్టర్ గారు.
అయితే, అయితే నేను లాజరస్ పాస్టర్ గారితో మాట్లాడితే రాత్రి ఎయిట్ ఓ క్లాక్కి మాకు ఒక టీం ఉంది కదా, నేను ఆ టీం వాళ్ళందరితో మేమందరం మీటింగ్కి వస్తాము, అదే అందరం ఒక కూడికలోకి వస్తాము, అప్పుడు వీళ్ళందరితో మాట్లాడమ్మా నువ్వు, ఎందుకంటే నన్ను నాకు హెల్ప్గా సపోర్టివ్గా నిలబడిన వాళ్ళు వాళ్ళందరూ, సో నువ్వు మాట్లాడతాను, నేనే అన్నా నేను మాట్లాడతానండి వాళ్ళతోటి కంపల్సరీ నాకు సహాయం చేయండి అని అంటే వాళ్ళందరూ ఓకే అంటే నేను కూడా ఓకే అంటానమ్మా అని అంటున్నారు ఆయన.
మంచిర్యాలకు పోయి ఆ వీడియోలు అన్ని. ఆ, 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 ఆ.
అది పాస్టర్ గారు.
ఉమ్. సరే, అవును, సాయంత్రం సాయంత్రం వాళ్ళు కూడుకుంటారు, వాళ్ళ మధ్యలో మాట్లాడండి.
ఆ, పాస్టర్ గారు.
మీ పేర్లు మీరు నువ్వు ఒకటే పని ఒకటే మాట చెప్పాలి. ఏం చెప్పాలంటే,
ఆ, పాస్టర్ గారు.
అయ్యా లాజర్ గారు కానీ అక్కడ మీ టీంలో ఎనిమిది తొమ్మిది మంది ఉన్న టీంలో ఎవరి పేర్లు బయటికి తీయను.
ఓకే ఓకే పాస్టర్ గారు.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు భయపడుతున్నది ఏంటంటే వాడు ఇండ్ల మీదకి మనుషులను పంపించి చంపేయాలని చూస్తున్నాడు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ అది వాడు చంపించేది లేదు, బొంద లేదులే. కానీ వాడు మనం లోకల్ గా మనం ఏమైనా హైదరాబాద్ పోతే ఏమైనా చేయగలుగుతాడేమో కానీ మన దగ్గరకు వచ్చి చేసేంత ధైర్యం మనకి లేదు.
ఆ. ఆ, పాస్టర్ గారు.
అయితే వాళ్ళు సరే, ఎవరి భయం వాళ్ళకు ఉంటది, ఏదో భయపడుతున్నారు కాబట్టి నువ్వు ఒకటే చెప్పు, రాత్రి ఎనిమిది గంటలకు ఒకటే మాట చెప్పు. ఏంటంటే, అయ్యా మీ పేర్లు ఎవరి పేర్లు కూడా నేను బయటికి తీయను,
ఓకే పాస్టర్ గారు.
మీరు ఇచ్చినట్టు కూడా తెలియదు,
ఆ.
మీ ఊసు అనేదే బయటికి రాదు,
ఆ, పాస్టర్ గారు.
అవన్నీ నేనే ఎవిడెన్స్ పెట్టుకొని నేనే నేను ఒక్కదాన్నే పోరాడతా, మీరు నాకు ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేయండి.
ఉమ్. ఉమ్. ఓకే.
మీరు డైరెక్ట్ గా ముఖాలు కనిపించి మీరు వచ్చి చెప్పొద్దండి,
ఓకే.
మీరు తెరసాటున ఉండి నాకు సపోర్ట్ చేయండి చాలు,
ఓకే. ఓకే.
నేను చూసుకుంటా. నేను ఎందుకు ఇది చేస్తూ ఇప్పుడు లాజర్ చెప్పే మాట ఏంటంటే, అమ్మా ఇప్పుడు ఇవన్నీ బయట పెడితే అమ్మాయిల జీవితాలు పాడైపోతాయి, ఇంకా ఆల్రెడీ కొంతమంది పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, పెళ్ళి అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంసారాలు పాడైపోతాయి, అమ్మాయిల జీవితాలు నాశనాలు అవుతాయి కదా అని అంటు అంటాడు.
ఆ! అన్నారు. అవును. హ్మ్. పాస్టర్ గారు.
అంటే నువ్వు ఒకటే చెప్పు, నేను అవన్నీ కూడా బయట పబ్లిక్ అయితే చేయను, పబ్లిక్ లో అయితే పెట్టాను, పబ్లిక్ లో అయితే పెట్టను.
ఆ! పాస్టర్ గారు. ఓకే పాస్టర్ గారు.
కాకపోతే ఆ రంజిత్ ఓఫిర్ను భయపెడ భయపెట్టనికే నా దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది అని చెప్పేసి వానికి ఒకనికి నేను భయపడనికి ఆ ఆధారాలు నా దగ్గర పెట్టుకుంటా.
ఓకే.
విత్ ఇన్ పోలీసు వాళ్ళకు కూడా ఇయ్యను నేను.
ఓకే.
నా దగ్గర ఎవిడెన్స్ అవి ఊరికనే వానికి భయపడనికి పెట్టుకుంటాను.
హ్మ్.
ఆ వాడు ఇంకొకటి, ఇంతమంది అమ్మాయిల జీవితాలు నాశనాలు అవుతాయి అని మీరు ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఇక ముందు కూడా కొంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం కాకుండా జాగ్రత్త పడడానికి ఇది చేస్తున్నా.
ఓకే. ఆ!
ఇప్పటికే చాలా మంది అమ్మాయిల జీవితాలు నాశనాలు అయినాయి.
ఆ!
ఇంకా వాడు ఇంకా ట్రాప్ చేయడం మానుకోలేదు.
అవును.
ఇప్పుడు వాడు సెక్స్ పరంగా అమ్మాయితో సెక్స్ ఏం చేయలేడు, కానీ వాడు అవి చూసి ఆనందపడుతుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాని పొజిషన్ ఏంటంటే అవి చూసి ఆనందపడుతుంటాడు.
హ్మ్.
సైకో, ఒక సైకోయుడు,
అవును. అవునవును. మానసిక వ్యభిచారి.
ఉమ్, మానసిక వ్యభిచారి, సైకో.
హ్మ్.
ఇప్పుడు వాడు శరీర బలం వానికి ఏం లేదు, సెక్స్ చేయనికి శరీర బలం ఏం లేదు.
హ్మ్. అదే మొన్న ప్రోస్టేట్ గ్లాండ్ కూడా తీసేసారు కదా పాస్టర్ గారు. ఇంకా చేయడానికి కూడా ఏం లేదు.
ఆ
హ్మ్. చేయడానికి కూడా ఏం లేదు వాడు.
చేయనికే ఏం, వాడేదో బొమ్మలు కూడా కొనిస్తాడంట కదా లేడీస్ కు.
హ్మ్. బొమ్మలా?
ఆ,
నేను నేను అక్కడి నుంచి ఇక్కడికి రాలేదుగా పాస్టర్ గారు. వీడితో నేను ఫోన్‌లోనే కాన్వర్జేషన్ తప్ప వీడి దగ్గరికి వచ్చింది మొన్ననే కదా!
అచ్చా,
అప్పటికి ఏంటంటే వాడు నన్ను అవాయిడ్ చేసేసాడు.
అదే అదే.
ఎప్పుడు నేను ఎలీషాకి ఇదంతా చెప్పానో అప్పుడే అవాయిడ్ చేసేసాడు.
ఆ, అవునవును.
హ్మ్.
ఉమ్, వీడు అమ్మాయిలకు ఒక్కొక్కలకు ముప్పై వేలు, నలభై వేలు, లక్ష, లక్ష ఇరవై వేలు పెట్టి బొమ్మలు కొనిస్తాడు వీడు.
ఏం ఏం చేసుకుంటే వాడు బొంద మీద వేసుకోవడానికి వేస్ట్ వెధవ. ఆ! పాస్టర్ గారు.
ఆ ఆ బొమ్మ ఆ బొమ్మలు ఆ కరెంట్ ప్లగ్ లో పెట్టి పెడితే ఆ బొమ్మలు సెక్స్ చేస్తుంటాయి అమ్మాయిలకు.
ఆహా! ఈ సీన్ కూడా ఉందా? ఓకే.
ఓ అబ్బా, నీ నీకు ఇంకా వాని చరిత్ర ఏం తెలియదమ్మా నీకు. నీ నీకు ట్రాప్ చేసింది ఒకటే తెలుసు.
ఆ! పాస్టర్ గారు.
ఇంకొకటి, వాడు అమ్మాయిల మూత్రం తాగుతాడు.
అమ్మో! హ్మ్.
అమ్మాయిల బ్లడ్, మంత్లీ వచ్చే బ్లడ్ ఉంటది కదా,
పీరియడ్స్. ఆ!
ఆ పీరియడ్స్ వచ్చే బ్లడ్ తాగుతాడు.
పాస్టర్ గారు అమ్మో! హ్మ్.
నీకు అవన్నీ విషయాలు తెలియవా?
తెలియవు పాస్టర్ గారు. నిజంగానే తెలియవు.
అవన్నీ బాసుగుల. వాడు ఒక సైకో అమ్మా,
ఆ! పాస్టర్ గారు. పాస్టర్ గారు నిజంగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
సైకో.
వీడిని ఇంత ఇదిగా మరి ఎందుకు వదిలేయాలి పాస్టర్ గారు వీడిని? ఇంత న నరరూప రాక్షసుడు. దాదాపు మనుషుల్ని తినేవాళ్ళు కూడా ఇట్లా ఉండరేమో.
ఆ,
ఆ! వీడిని జనజీవన స్రవంతులు ఎందుకు తిరగనివ్వాలి పాస్టర్ గారు అసలు?
ఉండరు ఉండరు ఉండరు. వీడు అఘోర లాంటోడమ్మా, ఒక అఘోర లాంటోడు వీడు.
మరి ఇంకా చేతబడులు చేస్తున్నారు నా మీద, అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అని అని అంటున్నారు కదా!
వీడు కేరళ
ఈ అవన్నీ కాదుగా అయితే.
వీడు చేయడు.
ఆ!
నీకు ఈయన స్టోరీ పూర్తిగా చెప్తా ఈను.
ఆ! పాస్టర్ గారు.
వీడు చాలా మంది మీద చేతుబడులు చేయించాడు.
ఆ!
ఇదిగోండి.
అదే చేసి వీడు మళ్ళీ అందరి మీద చెప్తాడు వీడికి ఎవరో చేస్తున్నట్టుగా.
ఆ, చా- చాలా మంది మీద చేతుబడులు వీడు చేపిస్తాడు. చేతులు బడులు చేపియడం ఏంటంటే, ఇప్పుడు నువ్వంటే నీ మీద నేను చేతుబడి చేయాలంటే
హ్మ్. ఆ! పాస్టర్ గారు.
ఆ చేతుబడి చేసే వాని దగ్గరికి నేను పోతే వాడు ఏమంటాడు తెలుసా?
ఆ! పాస్టర్ గారు.
అయ్యా, నేను చేతుబడి ఫలాని వ్యక్తి మీద చేస్తాను చెప్పినట్టు, ఆ చేతిబడి గనక ఆమె మీద పని చేయకపోతే
హ్మ్. హ్మ్.
ఆ చేతిబడి ఆమెకు గనక తగలకపోతే రిటర్న్ చేసినోని మీదకి వస్తుంది అది.
అది ఇతనికి తగులుతది చేసేవాడికి. ఆ!
చే- చేసినోని మీదకి వస్తే చేసినోడి మీద ఎట్- ఎందుకు వాడు ఆ దాన్ని వాని మీద ఎందుకు రప్పించుకుంటాడు?
హ్మ్.
రప్పించుకోడు. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే, నువ్వు ఎవనికైతే చేయమంటున్నావో వానికి చేస్తా, వాని మీద పని చేయకపోతే రిటర్న్ నీ మీదకి వచ్చేటట్టు చేస్తా
హ్మ్. ఆ! ఆ!
అని అట్లా ఈ చేతుబడిలన్నీ చేపిస్తూ చేపిస్తూ ఆ చేతుబడులు కొంతమంది మీద పని చేయక రిటర్న్ ఇతని మీదకి వచ్చినవి ఉన్నాయి చాలా.
ఓఫిర్ మీదకి.
ఓఫిర్ మీదకి.
ఆ!
ఆ చీకటి శక్తులతో నిండుకొని ఉన్నాడు ఆ మనిషి. అందుకే రాత్రిపూట నిద్ర రాక ఆ హోల్ నైట్ ప్రేయర్స్ అని పెట్టుకున్నాడు.
బాబోయ్! ఆ! ఆ!
ఇప్పుడు ఈ సెక్స్ చేసేది కానీ, ఈ మూత్రం తాగేది కానీ, ఈ మానసిక ఆ సైకోతనం చూపించేది ఇదంతా ఈయన కోరికలు కాదు అవి.
ఆ! పాస్టర్ గారు.
ఈయన మీద ఈయన మీద ఉన్న చీకటి శక్తుల కోరికలు అవి.
ఆ!
ఆ చీకటి శక్తుల కోరికలను వీడు నెరవేర్చనిక ఇలాగ కన్యమ్మాయిలు యవ్వనమ్మాయిలను పట్టుకుంటున్నాడు. ఈయనకి కన్యమ్మాయిలు అమ్మాయిలు కావాలా.
హ్మ్. అందుకే నా పూరిమ పూర్ణిమను గూడా ఆహ్, ఆ పిల్ల సెల్ఫ్ చేసుకునేవని అవి ఆ ఫో అవి వీడియోస్ కూడా నాకు పంపించాడు పాస్టర్ గారు. వీడియో చేసుకుంటూ సెల్ఫ్ అవన్నీ పంపించాడు నాకు.
ఉమ్, ఉమ్.
హ్మ్.
అంతా వాళ్ళు పాస్ పోసేది ఫో- వీడియోలు తీసుకుంటాడు. వాళ్ళు ఆ బాత్రూమ్ కూర్చున్న వీడియోలు తీసుకుంటాడు.
బాబోయ్! బాబోయ్! అసలు మనిషి కాదు పాస్టర్ గారు వీడు.
ఉమ్.
చెప్తుంటే డోకొచ్చేసింది.
వీడు ఒక ఒక సైకో.
ఆ! ఆ!
ఉమ్, వీడు నోటితో చేతులతో చేయడము, ఉమ్, గంటలు గంటలు తాగు, ఫుల్ డ్రింకర్ వీడు, తాగుతాడు.
ఆ! అది కూడా నా లక్షణం గూడా.
ఆ ఫుల్ డ్రింకర్, తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, మందు తాగుతాడు. ఆ అమ్మాయిలతోనే తెప్పించుకుంటాడు అవి.
ఆ!
ఆ తాగిన మైకంలోనే ఇవన్నీ తాగుతాడు వాడు.
అబ్బబ్బబ్బా!
ఈ మూత్రం తాగడము, బ్లడ్ తాగడం, అవి తాగితే వానిలో ఉన్న శక్తులకు అవి బలం.
హ్మ్. అమ్మో!
ఉమ్, అది రెండోది ఏంటంటే వాడు ఇంకొక ఇంకొక విచిత్రం ఏంటంటే, ఒక అమ్మాయి వేరే వాని దగ్గర ఒక్కసారి కలిసి ఈయన దగ్గరికి వచ్చినా గానీ విత్ ఇన్ సెకండ్ లో కనుక్కుంటాడు వాడు,
అమ్మో! అమ్మో! ఆ! ఆ!
నువ్వు ఆల్రెడీ వేరే వాళ్ళతో కలిసి వచ్చినావని.
ఆ!
ఇంకొకటి, అమ్మాయి ముఖం చూసిన వెంటనే అమ్మాయి, కొంతమంది కొన్ని జాతులకు చెందిన స్త్రీలు ఉంటారు, సింకిని జాతి, మోహిని జాతి, కామిని జాతి, ఆ పద్మిని జాతి అట్లా.
పద్ అవును. పద్మిని జాతి. అవునవును. అవునవును. హస్తిని. ఆ!
ఆ ఆ ఆ అమ్మాయి ముఖం చూసిన వెంటనే అమ్మాయి ఏ జాతికి చెందిందో కూడా విత్ ఇన్ సెకండ్ లో కనుక్కుంటాడు వీడు.
హ్మ్.
ఉమ్. అమ్మాయి ఆ జాతికి చెందినది అని తెలిస్తే అమ్మాయిని ట్రాప్ చేస్తాడు వీడు.
ఆహా!
ఏంది చాలా చరిత్ర చాలా ఉందమ్మా.
వామ్మో! నాకు భయమేస్తుంది పాస్టర్ గారు. ఇన్ని రోజులు ఇట్లాంటి నరరూప రాక్షసుడు మళ్ళా ఇంతటి సైకో దగ్గర ఉన్నామా నిజంగా? నాకు ఇంతే ఇంత కొంచెమే నా అనుభవం గానీ, బాబోయ్! అసలు తెలుసు అంటే నాకు లోపల నుంచి వణుకొస్తుంది.
అట్లా ఒకేసారి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకు ఆ బొమ్మలతో చేస్తుంటాడు, నోటితో చేస్తుంటాడు, బట్టలు ఇప్పేసి.
ఆ!
ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ మెచ్యూర్ కాని చిన్న చిన్న పిల్లలకు కూడా ఎక్కడ పడితే అక్కడ పిసుకుతుంటాడు ఆ మనిషి.
పా ఆ! పాస్టర్. ఆ! ఎట్లా పాస్టర్ గారు అసలు వీడిని బయటికి తీసుకొచ్చేది ఎట్లా పాస్టర్ గారు ఇప్పుడసలు?
అంత
కంప్లీట్‌గా ఎవిడెన్స్ నాకెట్లొస్తది?
ఎవిడెన్స్ ఏది వాడు లేకుండా జాగ్రత్త ప- జాగ్రత్త పడి చేసుకున్నాడమ్మా వాడు.
ఆ! పాస్టర్ గారు.
కాబట్టి కాబట్టి నేనేమంటా అంటే నాకు ఇట్లా చేసినాడని నువ్వు ఒకటి పోరాడ, ఒక్క ఎవిడెన్స్ రాష్ట్రం అంతట్లో, రెండు రాష్ట్రాల అంతట్లో కూడా, దేశం అంతట్లో కూడా ఎవిడెన్స్ ఉన్నాడు ఉన్నాడు ఎవడన్నా అంటే ఆ లాజర్ అనే పనికిమాలినోడే ఉన్నాడు.
హ్మ్.
వాడు దేనికి ఇప్పుడు ఏం చేస్తాడు అవన్నీ పెట్టుకొని?
హ్మ్. అంతే కదా పాస్టర్ గారు. ఇస్తే
ఆ వా- వాడు ఒక వాడు వాడు ఒక వ్యభిచార సైకో లెక్క ఉన్నాడు. వాడు రోజు ఒక అమ్మాయి చూసుకుంటే ఆనందపడుతున్నట్టున్నాడు వాడు.
బా ఆ వీడియోలన్నీ చూసుకొని.
పనికి మాలినోడు. ఆ ఏం చేస్తాం ఇంక అట్నే చేస్తున్నాడు వాడు. ఇప్పుడు ఆ పూర్ణిమది ఉంది, ఆ పూర్ణిమదే మూడో నాలుగు వీడియోలు ఉన్నాయి.
అబ్బబ్బబ్బా! ఆ!
ఆ కళ్యాణిది ఒకటి ఉంది.
కళ్యాణి గూడా?
ఆ కళ్యాణ్ది కూడా ఉంది,
మరి గురువుగారు, గురువుగారు అంటుంది?
కళ్యాణ్ది ఉంది, పూర్ణిమ. ఆ
గురువుగారు, గురువుగారు అంటుంది, కాళ్ళు పడుతుంది.
ఏ- ఏమంటుంది అర్థం కాలే.
గురువుగారు, గురువుగారు అంటుంది, కాళ్ళు పడుతుంది. నిన్న ఈ వయసులో గురువుగారిని పోలీస్ స్టేషన్‌కి తీసుకురావడం దేనికని అంటుంది నిన్న.
అది ముండా ఆడ.
ఆ! అయ్యయ్యో!
ఇప్పుడు కాదమ్మా, ఆడ దాదాపు రెండు వేల పది రెండు వేల ఎనిమిది నుండి పెద్ద బోకరముండా అది.
ఆ!
ఆ కళ్యాణ్ది కూడా వీడియో ఉంది చూడ, అంత దిగంబరిగా ఉండి అంత వెడల్పు చేసి సో వీడియోలు చేసుకొని పంపించింది దీనికి.
ఆ!
ఆ కళ్యాణ్ ఉంది, ఆ పూర్ణిమది ఉంది, ఇంకొక ఆ పూర్ణిమ వాళ్ళ చెల్లెలు ఉంది.
ఆ!
దాదాపు ఒక నలభై మంది స్త్రీలది ఉన్నారు ఆ సెంట్రల్ చర్చ్ వాళ్ళు, నలభై మంది ఆడోళ్ళది ఉంది వాళ్ళ దగ్గర,
ఎవరు లాజరస్ దగ్గర? లాజరస్ పాస్టర్ గారి దగ్గర?
లాజరస్ దగ్గర.
ఇంతమంది ఉన్నాయి పాస్టర్ గారు?
ఆ నేను పోయి చూసి వచ్చినాను రా.
మరెలా పాస్టర్ గారు ఆయన దగ్గర నుంచి మనకొచ్చేది?
చూసి వచ్చి
హ్మ్.
నేను చూసి వచ్చి త్రీ ఫోర్ డేస్ నాకు నిద్ర పట్టక అన్నము నిద్ర మానేసి ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నా.
హ్మ్.
ఇట్టటోనిగా నమ్మినేది మనమని. మా భార్య ఉండి నాయన వాని సావు వాడు చేస్తారు లేరు బాబు, నువ్వెందుకు వాని గురించి ఆలోచన చేసి నువ్వు నువ్వేమన్నా అయితే మేమేం కావాలా, వద్దు వాని గురించి ఆలోచించొద్దని మా భార్య వాళ్ళందరూ తిడితే అప్పుడు సైలెంట్ అయినా నేను. లేకపోతే త్రీ ఫోర్ డేస్ ఏడ్చుకుంటూ కూర్చున్నా ఇంట్లో.
పాస్టర్ గారు నాకొక డౌటు.
ఆ,
ఇప్పుడు వీడి పైన ఏ ఆత్మలైతే పనిచేస్తున్నాయో చర్చికి వెళ్తా చర్చికెళ్తాం గదా మనం.
ఆ, ఆ,
వాడి ఎదురు కూర్చుంటాం గదా!
ఆ, ఆ.
అవే అట్రాక్ట్ చేస్తాయంటారా? వీ వీడికి మనం అట్రాక్ట్ అవ్వడానికి కారణం అవే అంటారా?
అవే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే వీడు ఆ వశీకరణ మంత్రాలు చదువుతాడు,
ఆ! భాషల్లో మాట్లాడతాడు గదా!
వశీకరించుకుంటాడు మనుషులను.
ఆ భాషలు అవ్ అవా?
భాషలు కాదు, వీడు లోపల వశీకరణ మంత్రం చదువుతుంటాడు. ఇంకా నువ్వు అని రూమ్ లో పోయి నోట్స్ చూస్తే ఆ నోట్స్ నిండా ఇరికిచ్చి ఇరికిచ్చి రాస్తుంటాడు, రంజిత్ ఓఫిర్ రంజిత్ ఓఫిర్ రంజిత్ ఓఫిర్ అని.
ఆ!
ఆ వాడు వశీకరణ మంత్రం చదివినప్పుడు వాని పేరును ఇన్నిసార్లు ఇన్ని లక్షల సార్లు రాయాలని ఉంటది దాంట్లో.
ఆ! పాస్టర్ గారు.
ఒక అమ్మాయిని వశీకరించుకున్నప్పుడు
హ్మ్. హ్మ్.
దాంట్లో పేరు రాయడము ఏదేదో అని పంచాయతీ చాలా ఉన్నాయి. ఇంకోటి మొన్న ఎవరో మీడియా ఒక లేడీ వాళ్ళ ఇంట్లోకి పోతే అంతా ఏదో క్షుద్ర పూజలు చేసే విగ్రహాలు ఉన్నాయంట కదా ఇంట్లో.
వాడి రూమ్‌లోకి మేమెప్పుడు ఎళ్ళలేదు పాస్టర్ గారు. వెళ్ళినా కూడా హాల్‌లో ఉండి వచ్చేస్తాం గానీ కేపీహెచ్‌బీలో లోపలికైతే మేము వెళ్ళం పాస్టర్ గారు.
ఆ లోపల ఆ క్షుద్ర పూజలు చేసే విగ్రహాలు ఉన్నాయంట కొన్ని.
ఆ! పాస్టర్ గారు.
అవి చూసిందంట ఆమె, ఎవరో ఒక ఆమె సడన్ గా పోయిందంట లోపలికి, పోయి చూసి వచ్చిందంట.
హ్మ్.
చూసి షాక్ అయిందంట, ఏందబ్బా ఒక పాస్టర్ కదా, చర్చి పాస్టర్, ఈయన ఇంట్లో ఎందుకు ఇవన్నీ ఉన్నాయని.
ఓకే. ఓకే. హ్మ్.
వాడు పాస్టర్ ముసుగులో ఉన్న పెద్ద అఘోర,
అమ్మో! ఆ!
అపవాది వాడుకుంటున్న ఒక పెద్ద పాస్టర్ వాడు.
హ్మ్.
వాడు నరకానికి పోతూ పోతూ కొన్ని వేల మందికి నరకానికి తీసుకుపోవడమే వాని గురి.
ఆ!